ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి ఆగస్టు ఇరవై ఒకటి తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే సింహరాశి వారు ఎదుర్కొనే సమస్యలు, ఎదురయ్యే అవకాశాలు, పరిస్థితులు, ఈ రోజున సద్వినియోగం చేసుకునే అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ రోజున పూర్తి అంశాలు తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని అనుకునే వ్యక్తులు, అలాగే వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళి పని పూర్తి చేసే వ్యక్తులు. వీరు కఠినంగా మాట్లాడుతారు. అలాగే సమయం, పరిస్థితి, వ్యక్తి ఇవన్నీ తగినట్లుగా స్పందించడం వీరి వ్యక్తిత్వం. ఈ రాశివారు దేనికైనా టార్గెట్ పెట్టారంటే కంటి మీద కునుకు ఉండదు. ఈ రాశివారు కష్టమైన నిజాయితీ దారిలోనే వెళ్తారు. వీరు మౌనం ఒక పాఠం. వీరి కళ్ళల్లో ఎప్పుడూ ఒక దూరగమ్యం మెరిసే ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. వీరికి జీవితం అంటే ఒక ప్రయాణం. అనుభవాల మధ్య, భావాల మధ్య, ఆలోచనల మధ్య ఒక నిరంతర సంచారం. అలాగే ఈ రాశివారు ప్రతి కష్టాన్ని ఒక గుణపాఠంగా చేసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. అయినా వీరికి చాలా జాలిగుణం, కానీ కోపం ఎక్కువ, మళ్ళీ బాధపడతారు. కోపం ఎంత ఉందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ రాశి వారికి ఇలా ఉంటుంది. సింహరాశి వారికి తగినటువంటి అదృష్టం రాబోతుంది. కొన్నిసార్లు మీ సామర్థ్యాన్ని, మీ ప్రతిభను తక్కువ అంచనా వేసుకుంటారు. మీలో ఉన్న బలం మీకు బాగా తెలుసు. కొన్ని సమయాల్లో మిమ్మల్ని మీరే తక్కువ అంచనా వేసుకుంటారు. అలాగే ఈ రోజున అనుకోని అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల బాధ తీరిపోతుంది. ఒక ప్రభావవంతమైన, శక్తివంతమైన వ్యక్తి వలన మీకు ధనలాభం కలుగుతుంది. కొన్నిసార్లు విరుద్ధంగా, కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది. మనం చేసుకునే కృషి, మనం ఎంచుకునే మార్గం ఏ కాలంలో అయినా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. కాలం మనకు అనుకూలంగా మారబోతుంది. అదేవిధంగా ఈ రాశివారు కాలం అనుకూలంగా మారే వరకు ఎదురు చూడకూడదు. సమయాన్ని మనమే అనుకూలంగా మార్చుకోవాలి. ఇలా చేయడం వలన మన పని సాఫీగా సాగిపోతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా జరుగుతాయి. ఆర్థిక లాభాలు అందుకుంటారు. ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి బదిలీలు కూడా కావచ్చు. అదేవిధంగా అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా శుభాలు జరుగుతాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు. శుభకార్యాలలో పాల్గొంటారు. ఆపించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక విషయంలో అధికారులను కలుస్తారు. ఆ అధికారులు ప్రశంసిస్తారు. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ సమయంలో కొన్ని గ్రహాలతో సంయోగం కూడా జరుగుతుంది. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఏర్పడే రాజయోగాలు వ్యక్తి జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. ఈ రాశి వారికి సంతోషంగా ఉండేటట్లు చేస్తాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే సింహరాశి వారికి ఈ రోజున ఆర్థిక విషయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు కూడా పెరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాల్లో ఆదాయం పెంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గురువారం రోజున శుభ అశుభ ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. వీరికి తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనుల గురించి చర్చిస్తారు. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన పనులు చైతన్యటువంటి ఆలోచనలు చేస్తారు. బంధువుల సహకారం పొందుతారు. ప్రశాంతమైనటువంటి జీవితం కొనసాగిస్తారు. పెట్టుబడులు కూడా మంచి రాబడిని ఇస్తాయి. కానీ స్థిరాస్తిలో పెట్టుబడికి ఈ రోజున అనుకూలమైనది కాదు. మనోబలం పెరుగుతుంది. గొప్ప పనులు చేపడతారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా వహించండి. ఈ గురువారం రోజున దాన ధర్మాలకు ఈ రోజున డబ్బు ఖర్చు పెడతారు. ఉద్యోగ విషయంలో చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మీరు విజయం సాధిస్తారు. పదోన్నతి అవకాశాలు పెరుగుతాయి. క్లయింట్లతో వ్యవహరించేటప్పుడు కాస్త హుందాగా మెలగండి. కొత్త ప్రాజెక్టుపై ఈ రోజున గంటలు తరబడి పనిచేయవలసి ఉంటుంది. అలాగే నూతన భాగస్వాములతో వ్యాపారం పురోగమిస్తారు. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. సింహరాశి వారు ఈ రోజున ప్రేమపరంగా చాలా అదృష్టవంతులుగా ఉంటాయి. మీ ప్రేయసి మూడ్ని బాగా ఉంచుకోండి. ఈ రోజున ప్రేమ జీవితంలో రొమాన్స్ పుష్కలంగా ఉంటాయి. మీరు మీ భాగస్వామితో రొమాంటిక్ వెకేషన్ ప్లాన్ చేసుకోండి. భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. మనస్పర్ధలతో కొంతమంది వ్యక్తుల సంబంధాలలో ఇబ్బందులు పెరుగుతాయి.
తల్లిదండ్రుల జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. పరిస్థితి రానివ్వకుండా మీరు జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజున మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఎప్పుడూ చూడని డబ్బు కూడా చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మీ దగ్గరకు వచ్చి క్షమించమని అడుగుతారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ఉండండి. ఈ రాశి వారికి ఇన్ని అదృష్టాలు వస్తున్నాయి కాబట్టి కాలంలో మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. నుండి మీకు అన్నీ మంచి రోజులే. సూర్యునికి పట్టిన గ్రహంలా మీ జీవితంలో చీకటి మొత్తం తొలగిపోయి ఆనందాలు మాత్రమే ఉంటాయి. మీ సంపాదన, మీ హోదా, కీర్తి ప్రతిష్టలు అన్నీ పెరుగుతాయి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలేసిన వారే మీ దగ్గరికి వచ్చి క్షమించమని అడుగుతారు. వారే మీ సహాయం కోసం ఎదురు చూస్తారు. ఒకప్పుడు మిమ్మల్ని బాధపెట్టిన వారిని మళ్ళీ మీ అంతరంగంలోకి రానివ్వకండి. మళ్ళీ ఆ తప్పు చేయకండి. ఎందుకంటే ఒకసారి మోసం చేసిన వారు మళ్ళీ మోసం చేస్తారు. వారిని మీరు అస్సలు నమ్మకండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే అన్ని విజయాలే, మంచి ఫలితాలను పొందుతారు. ఎలాంటి ఆటంకాలు జరగకుండా చదువు హాయిగా సాగిపోతుంది. రవి కేతువుతో ఉండడం వల్ల కొంత గందరగోళం ఉంటుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా సరిగ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కేతు దోషం తగ్గించడానికి డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా వహించండి. ఆర్థిక సమతుల్యత పాటించండి.